Hi friends, welcome back to my channel Radha Krishna Telugu nine channel. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ ఆకు అందరికీ తెలుసా ఫ్రెండ్స్? ఇది ఏమాకో కామెంట్ చేయండి. ఆ ఆకు తెలిసిన వాళ్ళు ఎవరు? మా సైడ్ అయితే దాన్ని పిండి కూర అంటారు, ఆ ఆకుని పిండి కూర అంటారు. నేనైతే ఈరోజు ఆ కర్రీ చేస్తున్నాను. మీరు తెలియని ఎవరైనా ఉంటే చూసి నేర్చుకోండి ఫ్రెండ్స్. ఇది తింటే చాలా మంచిది. కిడ్నీలో ఉన్న స్టోన్స్ అయితే కరిగిపోతాయట. ఆ ఆకు రసం కూడా పొద్దుగాల ఆ ఆకుని మిక్సీలో పెట్టుకొని రసం తాగిన కిడ్నీలో స్టోన్స్ ఉన్న డస్ట్ ఉన్న ప్యూర్ అయిద్దట. ఇటు సైడ్ తెలంగాణ సైడ్ అయితే సైడ్ అయితే ఆ ఆకుని వారానికి ఒకసారి అని తింటారు. నేనైతే వారంలో ఒకసారి చేస్తాను ఫ్రెండ్స్. ఎక్కువ నాకైతే ఎక్కువ ఇష్టం ఉండదు ఆ ఆకు తినడు, ఆ కర్రీ తినడు నాకు ఇష్టం ఉండదు. మా సార్కి అయితే నేనైతే చేసి పెడతా, ఓకేనా. ఫస్ట్ అయితే ఆకును శుభ్రంగా క్లీన్ చేసుకొని వాటర్లో కొంచెం నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత కొన్ని కొంచెమే ఆయిల్ వేసిన చూడండి ఫ్రెండ్స్, నేను ఎంత కొంచెం ఆయిల్ వేసిన కొంచెమే ఆయిల్ వేసిన వేసి రెండు ఒక ఒక ఆనియన్ కట్ చేసి వేసిన, పోపు వేసిన. దీనికి ఈ కర్రీకి పచ్చిమిర్చి యూజ్ చేయొద్దు. పచ్చిమిర్చి యూజ్ చేస్తే ఆ టేస్ట్ బాగోదు. కారప్పొడి అయితేనే మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ కర్రీకి. నేను కారప్పొడితోనే చేస్తా, పచ్చిమిర్చి వేయను. ఇంకా ఎండుమిర్చి వేస్తే ఇంకా బాగుంటుంది. కానీ ఎండుమిర్చి నాకు నాకు ఇప్పుడు ఎక్కడో పెట్టినా మర్చిపోయినా తీ తీసుకున్నాడు వాటిని. అందుకే నేను కారప్పొడితోనే చేస్తున్నాను. చూసి నేర్చు చూ ఈ కర్రీ చేయడం రాకపోతే నేర్చుకోండి ఫ్రెండ్స్. ఇగో వాటర్లో నానబెట్టిన ఆకునైతే దానికి పువ్వుతో పువ్వుతోటి ఉన్న ఆకైతే కర్రీ మస్తు టేస్ట్ ఉంటుంది. కానీ అది ఉడుకుడు కూడా మస్తు కష్టం ఉంటుంది ఫ్రెండ్స్. ఉడకటం కూడా చాలా లేట్ అవుతుంది. అగో నీళ్ళల్లో బాగా వా నానబెట్టి కడుగుతున్న, బాగా వాష్ చేయాలి. ఇప్పుడు అన్నీ మందులు కొడుతున్నారు కదా పొలాల దగ్గర, అందుకని దాన్ని బాగా కడుక్కోవాలి. ఆకుకూరలు ఏమైనా ఫ్రెష్గా మంచిగా కడుక్కోవాలి ఫ్రెండ్స్. ఫ్రైకి చూడడానికి ఫ్రెష్గా ఉంటాయి, వాటికి బొచ్చెడు మందులు కొడతారు కాబట్టి మంచిగా వాష్ చేసుకోవాలి. అగో కొంచెమే ఈ కర్రీ మళ్ళా అప్పుడు అప్పటిదప్పుడే చేసుకుని తినాలి ఫ్రెండ్స్. మళ్ళీ తర్వాత ఇట్లా రేపుడికి అట్లా ఉంచుకోవద్దు, బాగుండదు కర్రీ. రేపు రేపటి వరకు ఉంటే బాగోదు, అప్పటి వరకు అయితేనే మంచిగా ఉంటుంది. ఇది టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. మనం జందుబాన్ పెట్టుకుంటే ఎట్లా జుమ్ము జుమ్ము అంటుంది ఫేస్కి, ఈ కర్రీ తింటుంటే కూడా అట్లనే అనిపిస్తుంది నోటికి. నాకెందుకో ఇష్టం అనిపించదు. నేనైతే మా సార్కి ఒక్కడికే చేసి పెడతా ఈ కర్రీ. నేను తినను ఫ్రెండ్స్ ఈ కర్రీ. మా పిల్లలు కూడా ఎక్కువ తినరు. నేను కూడా తినడానికి ట్రై చేయాలి. నేను కొంచెమే ఆయిల్ వేసిన ఈ కర్రీలో. ఆయిల్ ఎక్కువ వేయొద్దు ఆకుకూరలకి. కొన్ని వాటర్ వేసి దగ్గర చేసుకుంటేనే మంచిగా ఉంటుంది. అందులో ఉన్న పోషకాలన్నీ వాటర్కి వస్తాయి కాబట్టి ఏం కాదు. నూనె వేస్తే తెలిసిందే కదా, కొలెస్ట్రాల్ ఎమ్మటే వస్తుంది మన ఫ్రెండ్. కొలెస్ట్రాల్ మన పక్కనే కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసిన, కొంచెం పసుపు వేసిన. అగో వాటర్ చూడండి ఎట్లా పోస్తానో నేను కూరలో. నేను మస్తు వాటర్ పోసి వండుతా ఫ్రెండ్స్ కర్రీస్ అయితే. నేను అట్లనే వండుతా వాటర్ పోసి. మీరు ఏమనుకున్నా మంచిదే, నాకైతే వాటర్లో వండుకున్న కర్రీసే మన మా నాకు ఇష్టం ఫ్రెండ్స్. నేను అదివరకు బాగా ఫ్రైలు తినేదాన్ని. నాకు టైఫాయిడ్ జ్వరం వచ్చింది ఫ్రెండ్స్. అది ప్రతి సంవత్సరం నాకు టైఫాయిడ్ వచ్చేది. సంవత్సరంలో రెండు మూడు సార్లు వచ్చేది ఫ్రెండ్స్ నాకైతే టైఫాయిడ్. ఇట్లా ఎందుకు వస్తుంది ఎందుకు వస్తుందని ఇట్లా అందరిని ఇట్లా డాక్టర్స్ ఉంటే అడిగితే ఎక్కువ ఫ్రై ఫ్రైలు తింటే అట్లనే వస్తుందమ్మా అని చెప్పారు. ఇక అప్పటి నుంచి బంద్ పెట్టిన ఫ్రైలు చేసుడు. నేను చాలా తక్కువ, నెలలో ఒకటో రెండో అట్లా చేస్తాను అంతే, ఎక్కువ చేయను ఫ్రెండ్స్ ఫ్రైలు అయితే. కార వాటర్ పోసిన, వాటర్ కొంచెం మసిలిన తర్వాత కొంచెం కారపొడి వేసిన, కొంచెం ధనియాల పౌడర్ కూడా వేస్తాను ఫ్రెండ్స్ నేనైతే. సాల్ట్ కొంచెమే వేస్తాను, నేను ఎక్కువ సాల్ట్ యూజ్ చేయను ఫ్రెండ్స్ కర్రీస్లో. మేము సాల్ట్ చాలా తక్కువ తింటాం.
కొంచెం కారం ఎక్కువ, కొంచెం సాల్ట్ తక్కువ చేసి కర్రీ చేస్తా. కొంచెం ధనియాల పొడి వేసిన. నాకైతే గొంతు మంచిగా లేదు ఫ్రెండ్స్, నాకు సడిదయింది, జ్వరం వచ్చింది, హెల్త్ మంచిగా లేదు, వాయిస్ అంతా ఎట్టెట్నో అవుతుంది, ఏమనుకోకండి, ఓకేనా. ఇక వాటర్ పోసిన, ఇంకా ఆ వాటర్ కాదు ఇంకొంచెం వాటర్ కూడా పోసి పోస్తాను నేను. ఇంకా అందులో ఆ పువ్వు ఉంటుంది కదా, ఆకుకూరకున్న పువ్వు, పిండి కూరకున్న పువ్వు, అది సాధారణంగా ఉడకదండి. అది ఉడికితేనే దాంట్లో ఉన్న విటమిన్స్ అన్నీ మనకు వస్తాయి. కాబట్టి ఇంకొన్ని వాటర్ పోసి దగ్గర కొడుకొని ఇచ్చిన లాస్ట్ కర్రీ అయితే ఇట్లా వచ్చింది. ఎమ్మీ ఎమ్మీగా ఉండే పిండి కూర కర్రీ రెడీ అయింది ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకొని తినండి. ఇది కిడ్నీలు చాలా మంచిదంట ఫ్రెండ్స్. ఇది టేస్ట్ ఉన్నా ఉండకపోయినా వారానికి ఒక్కసారైనా చేసుకొని తినాలంట. ఓకేనా ఫ్రెండ్స్, చేసుకొని తినండి. ఓకే, నా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. బాయ్.